Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు మిరపకాయ బజ్జీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం సిమ్లా మిర్చి తీసుకున్నానండి. నేను ఒక కప్పు శనగపిండి, రెండు స్పూన్లు వరిపిండి, రుచికి తగ్గ సాల్టు, కారం, వాము, కొద్దిగా వంట సోడా ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మిర్చిని మజ్జిగ ఇలాగా కోసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే లోపల గింజలు కూడా ఉంచుకోండి, లేక లేకపోతే తీసివేయచ్చు. నేను గింజలు ఏమీ తీయలేదు. నేను దీంట్లో చింతపండు గుజ్జు తీసి ఉంచానండి. మిరపకాయల్లో నేను ఆ గుజ్జుని వేస్తున్నాను. ఈ మిర్చిని ఉడికించుకుని కొద్దిగా చేసుకోవచ్చు. నేను ఉడికించకుండానే వేస్తున్నాను. నేను చింతపండు గుజ్జు ఒకటే మాత్రమే పెడుతున్నాను. దాంట్లో మీరు కారం కానీ వాము కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్ని మిరపకాయలు తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపిండిలో కొద్దిగా కాచిన నూనె కూడా వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అయితే ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిపోయింది. బజ్జీలు వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకుని తీసుకోవాలి. బజ్జీలు అయితే వేగిపోయండి, తీసేస్తున్నాను.
బజ్జీలు అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ బజ్జీల్లో ఉల్లిపాయలు పెట్టుకుని నిమ్మకాయ వేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.